Thank you to all my subscribers and viewers. ప్రతిరోజు మనకు మనీ ఫ్లో కావడానికి మనం చేయవలసిన పాజిటివ్ మనీ affrimations. నా ప్రతి కోరికలను తీర్చేంత డబ్బు ఎప్పుడూ నా దగ్గర వస్తూనే ఉంటుంది. డబ్బు ఎల్లప్పుడూ నా వెంటే ఉంటుంది. నా బ్యాంక్ అకౌంట్లో ఎప్పుడూ డబ్బు పెరుగుతూనే ఉంటుంది. సంపద శక్తిని, డబ్బు శక్తిని, డబ్బు విజయాల్ని నా ఎనర్జీతో చాలా ఈజీగా ఆకర్షిస్తున్నాను. నేను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఎనర్జీతోటి, అబుండెన్స్ ఎనర్జీతోటి అలైన్ అయి ఉన్నాను. నా సబ్కాన్షియస్ మైండ్ అబుండెన్స్ వెల్త్ ఎనర్జీతో ప్రోగ్రామ్ అయ్యి ఉంది. నేను గోల్డ్ ఎనర్జీకి, మనీ ఎనర్జీకి సెంటర్ పాయింట్గా ఉండి అబుండెన్స్ని ఆకర్షిస్తున్నాను. I'm happy. నేను కలిగి ఉన్న నా యొక్క గోల్డ్ మొత్తానికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఊహించని డబ్బు ప్రవాహంతో బ్యాంకులో ఉన్న తాకట్టులో ఉన్న నా గోల్డ్ మొత్తాన్ని నేను రిలీజ్ చేసినందుకు ఆనందంగా ఉన్నాను. I am billionaire. I am a billionaire now. Money flows to me effortlessly. I am attract unlimited wealth. I have a financial freedom. I have infinity abundance now. Money constantly coming with me. నేను ఇంకా బాధపడే రోజులు పోయాయి. నేను సంతోషంగా నవ్వుకునే రోజులు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా చుట్టూ ఉన్న సంపద శక్తి నుంచి నేను కోట్లాది డబ్బులని ఆకర్షిస్తున్నాను. నా ఎనర్జీని నేను డబ్బు సంపాదించడానికి మాత్రమే ఉపయోగిస్తాను. నా ఆదాయం రోజు రోజు ఎన్నో రెట్లు వేగంగా పెరుగుతూనే ఉంది. నా ఆదాయం నేను ఊహించనంత వేగంగా పెరుగుతూ ఉంది. I am thankful for I am receiving money. Money నా మార్గంలోకి, నా దగ్గరికి కోట్లలో వస్తుంది. నేను బిలియనీర్గా ప్రవర్తిస్తాను. నేను బిలియనీర్గా జీవిస్తాను. నేను బిలియనీర్ని. నేను నా డబ్బు లక్ష్యాలను నన్ను దగ్గరగా చేర్చే చర్యలను తీసుకుంటాను. నేను సంపద, సమృద్ధి, ఆర్థిక స్వేచ్ఛ శక్తితో సమాంతరంగా ఉన్నాను. డబ్బు నా దగ్గరికి సులభంగా, తరచుగా, సమృద్ధిగా ప్రవహిస్తుంది. నేను అపరిమిత సంపదను, ఆర్థిక విజయాలను, ఆర్థిక స్వేచ్ఛను పొందడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you universe, thank you universe, thank you universe, thank you money, thank you money, thank you money.